యోగ వాసిష్టం కథల్లో ఈరోజు మనం నిష్కామ కర్మను గురించి తెలుసుకుందాం. అంటే వశిష్ఠుల వారు చెప్పినటువంటి నిష్కామ కర్మను గురించి వివరంగా ఆయన ఏం చెప్పారో రాముల వారికి అది విందాం. ఓ రఘురామ, భయశోకాలు, మదమానాలు, సుఖదుఖాలు, కోర్కెలు అన్నిటినీ త్యజించి అసద్రూపమైన దైవ ద్వైతాన్ని వర్జించి సద్రూపుడివి కా. కర్మలో నిష్క్రియని, నిష్క్రియలో కర్మని ఎవడు చూస్తాడో అతడే మనుష్యులలో బుద్ధిమంతుడు. మరి నిన్నేమో సమబుద్ధి కలిగి ఉండు అన్నాడు. సమబుద్ధి అంటే శీతోష్ణ సుఖదుఃఖేషు సమస్సంగ వివర్జిత అని మనం భగవద్గీతలో ఎప్పుడో చదివి ఉన్నాం కదా. అలాగే ద్వంద్వాల పట్ల సమభావంతో ఉండటం, దుఃఖం కలిగితేనేమో కుంగిపోవటం, సుఖం కలిగితే పొంగిపోవటం లేకుండా సమభావం ఉండమన్నాడు. అందుకనే భయశోకాలు అని ఇచ్చాడు ఇక్కడ. అలాగే మాన అవమానాలు, మద మానాలు అన్నాడు కదా. మదం అంటే ఇక్కడ అవమా మానం, మదమానాలు, మదము ఉండకూడదు, అలాగే అభిమానము ఉండకూడదు మనకి, దేహాభిమానం. అలాగే సుఖ దుఃఖాలు, అలాగే కోరికలు, ఇవన్నిటినీ కూడా మనం వదిలేసేయాలి. కోరికలు వదిలేసేయాలి. సుఖ దుఃఖాలు అంటే సుఖము వస్తుంది, దుఃఖము వస్తుంది. మనం రైల్లో ప్రయాణం చేస్తున్నాం, ఒక రైటు రైలు రెండు గంటలు లేట్ అయింది. అప్పుడు ఎంతో బాధగా రైల్వే డిపార్ట్మెంట్ని తిట్టుకుంటాం, ఇంకా రకరకాలుగా తిట్టుకుంటాం. మనమే అదే డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఆ రైలు ఆలస్యానికి కారణం ఏంటో తెలిస్తే మనం అట్లా అనుకోం అప్పుడు. అంటే విషయాలు తెలుస్తాయి కాబట్టి. అందుకనే విషయ అదే జ్ఞానం. ఏ విషయానికి సంబంధించిన పరిజ్ఞానం ఆ సమయంలో ఉంటే అప్పుడు మనకి అలా వేరుగా ఆలోచించమన్నమాట. లేట్ అవడానికి అనేక కారణాలు ఉంటాయి. ఆ కారణాలు మే సాధారణంగా ఒక్కొక్కసారి తొలగించలేని స్థితిలో ఉంటాయి. వాటిని వాటికి ప్రయత్నం చేసినా అవ్వవు ఆ సమయాల్లో. అలాంటప్పుడు లేట్ అవుతుంటాయి బస్సులు ఏంటి, ప్రయాణ సాధనాలు అన్నీ కూడా. అలాంటప్పుడు మనం మామూలుగా మనకు తెలిసినటువంటి ఏదో పారాయణ చేసుకోవటం, ఇంకోటి ఓహో ఇలా ఈ ఆలస్యాన్ని మనం సద్వినియోగం చేసుకుందామనే భావన వెంటనే కలగాలి మనకి. అలాగే సుఖ దుఃఖాలు, కోరికలు, అదే కోరికలు అంటే సంకల్పాలే, ఈ అన్నిటినీ కూడా మనం వదిలేసేయాలి. మరి వదిలేస్తే ఎట్లా? అందుకే నిష్క్రియాపరత్వం. నిష్క్రియలో చే క్రియ చేస్తున్నా చేసినట్లు భావన ఉండకూడదు. అంటే ఆ ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే అంతే కదా జరిగేది. కాబట్టి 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 ఇవన్నిటినీ వదిలేసి ద్వైతాన్ని వదిలేయాలి. ఈ ద్వైతం అంటే ద్వైతీ భావన అంటాం, అంటే నేను ఇంకోటి అనేది, రెండు అనే భావన వదిలేయాలి. అది ఎలాంటిదంటే ఈ ద్వైతీ భావన అసద్రూపమైనటువంటిది, దానికి ద్రో రూపం అంటూ లేదు. మనం కల్పించుకున్నది ఈ రూపం అంతా. కలలో మనం అన్ని రకాల రూపాలు మనమే ధరించి అన్ని పనులు మనమే చేసి ఆ కలలో శోక దుఃఖ శోక సుఖాలు రెండూ మనమే పొందినట్టుగా ఇక్కడ కూడా ఇదంతా కూడా అసద్రూపం, రూపము లేనిదే మనం భ్రమ చేత కల్పించుకున్న రూపం. కాబట్టి అసద్రూపమైన ఈ ద్వైతాన్ని వదిలేయాలి, నీవు నేననే భావన వదిలేయాలి. అవి వదిలేసి సద్రూపుడివి కా అంటే ఆత్మస్వరూపుడివి కా ఓ అర్జున అంటూ కృష్ణుడు చెప్తున్నాడు రా అర్జునుడికి. అట్లాగే సద్రూపుడి అవ్వు, కర్మలో నిష్క్రియని చూడు. కర్మ చేస్తున్నా, నేను చేస్తున్నాను, అహంకర్తృత్వం అనేది ఉండకూడదు. నేనే చేశాను, నా వలన ఇది అయ్యింది అనే భావన మనలో రాకూడదు అనమాట. అందుకనే కర్మలో ఏం చూడను, నిష్క్రియని. కర్మ చేసినా చేయబడని కర్మే. ఎలాగంటే దాని ఫలితాన్ని మనం కోరటం లేదు, దాన్ని మనం చేస్తున్నామని మనం అనుకోవటం లేదు. మరి ఎవరు చేస్తున్నారంటే మనలోని చైతన్యమే ఆ పని, ఈ పనిముట్టు దేహం అనే పనిముట్టు ద్వారా జరుపుతోంది అనే భావన అన్నమాట. అందుకనే కర్మలో నిష్క్రియని. అలాగే నిష్క్రియలో కర్మని. ఖాళీగా కూర్చున్నాం అంటే ఏమీ చేయట్లేదు అనుకుంటున్నాం, అప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన, ఏదో ఒకటి పారాయణం, లేకపోతే ఇంకోటో ఏదో చేస్తూనే ఉంటుంది కదా మనసు. కాబట్టి నిష్క్రియలో కూడా కర్మ జరుగుతూనే ఉంది. ఆ నిష్క్రియలో కర్మను కూడా పరమాత్మకే సమర్పించాలి. అలా ఎవడైతే చేస్తాడో వాడే బుద్ధిమంతుడు, అతడే అన్ని కర్మలు చేసినవాడు ఉన్నది. అతడు అన్ని కర్మలు చేసినట్టే లెక్క. అంటే తనకు నియమించబడిన కర్మలన్నీ తన కర్తృత్వాన్ని, తన ధర్మాన్ని తాను నిర్వర్తించినట్లే. ఓ ధనంజయ, నీవు కర్మఫలాల్ని ఆశించకు. అదే కదా మన మొట్టమొదటి నుంచి చెప్పేది, కర్మఫలాలను ఆశించకుండా మన కర్మం చేయటమే. అలాగే అకర్మయందు కూడా ఆసక్తిని పొందకు. అరే నేను చేయకుండా ఖాళీగా కూర్చోవాలి, నాకు విశ్రాంతి కావాలి, అది కూడా అనుకోకూడదు. ఏ పని మనకు లభిస్తే, ఏది సంప్రాప్తమైతే దాన్ని చేయాలి, ఫలాన్ని ఆశించకుండా. కాబట్టి అకర్మయందు కూడా ఆసక్తిని పొందకు. యథాప్రాప్తమైన కర్మల్ని సంగం లేకుండా చేస్తూ ఉండు. మనం చేయవలసిన పనులు మనం కర్మఫలం అంటే దాని మీద ఆసక్తి ఉంచకుండా, అంటే కర్మఫలం పట్ల ఆసక్తి ఉంచకుండా మనం కర్మల్ని చేస్తూ ఉండాలి. అలా చెయ్యని అర్జున అంటూ ఆయన చెప్పాడు. ఓ ధనంజయ, నీవు కర్మఫలాల్ని ఆశించకు, అకర్మ యందు కూడా ఆసక్తిని పొందకు, యథాప్రాప్తమైన కర్మల్ని సంగం లేకుండా చేస్తూ ఉండు అని చెప్పాడు. సముడు, సౌమ్యుడు, స్వస్థుడు, శాంతుడు, విషయాల్లో ఆసక్తి లేనివాడు. అంటే ఇది సంకల్పరహితుడికే ఇన్ని లక్షణాలు ఉంటాయి. సముడు సమభావంలోనే ఉంటాడు, సౌమ్యంగా ఉంటాడు, అంటే ఆవేశం చెందడు. స్వస్థుడు ఎప్పుడు స్వస్తి పొందే ఉంటాడు అనమాట. విశ్రాంతి హాయిగా అన్నీ నా వలన అవ్వవలసినన్ని అయిన అనే భావన ఎప్పుడు ఉంటుంది ఆయనకి. శాంతంగా ఉంటాడు, అంటే ఇతరులు కోపం వచ్చేట్టు మాట్లాడినా ఆ కోపం రాదు అనమాట ఆయనకి. ఇది ఒకటి మనం జయించగలిగితే చాలా వరకు మనం అనుకునే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబో అని మనం చదువుకున్నాం కదా. అలాగే విషయాల్లో ఆసక్తి లేనివాడు మనకి ఇది కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఆధ్యాత్మిక ఇంకొక విషయాల్లో ఆసక్తి లేకపోయినా ఇంకొక విషయం ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రంగంలో ఆసక్తి ఉంటుంది. ఆ రంగంలోని విషయాలు వచ్చినప్పుడు ఆహా మిగతా అన్నీ వదిలేసి దాని పట్ల ఆసక్తి చూపిస్తాడు అనమాట. కాబట్టి ఏ విషయంలోనూ ఆసక్తి లేకుండా ఉండాలి, కర్మల్ని ఆచరిస్తూ ఉండాలి. అట్లా ఆచరిస్తూ ఉంటే ఏమి లేకుండా సమంగా ఉండి సౌమ్యుడయ్యి స్వస్థుడయ్యి శాంతుడై విషయాల్లో ఆసక్తి లేకుండా కర్మలు కనుక ఆచరిస్తూ ఉంటే అతను కర్మల్ని ఆచరిస్తున్నా ఆచరించని వాడి కిందే లెక్క. ఎందుకంటే అతను ఏమీ ఫలాన్ని కోరటం లేదు కాబట్టి. నీవు ద్వంద్వరహితుడివి, ఆత్మవంతుడివి అవ్వాలి అండి. నీకు ద్వైతీ భావన ఉండకూడదు. నేను తన ఇతర అనే భావన అంత అంతటలో ఆత్మని చూడాలి. ఆత్మవంతుడు నీవు అవ్వాలి. నీ స్వస్వరూపాన్ని నీవు పొందాలి, తెలుసుకోవాలి. అప్పుడు యథాప్రాప్తాలైన కర్మల్ని ఆచరిస్తూ భూమండలాన్ని అలంకరించు. మరి రేపు విజయం చేకూరబోతోంది నీకు, విజయుడు అవుతావు, నీకు ఆ పేరు సార్థకం అవుతుంది. అయ్యే అప్పుడు నువ్వు కర్మలు చేస్తూ ఉంటావు, రాజ్యాన్ని పరిపాలిస్తూ అన్నకు సాయంగా ఉండి అప్పుడు కర్మల్ని చేస్తూ ఉంటావు కదా, యథాప్రాప్తమైన కర్మల్ని. ఆయన అశ్వమేధ యాగాన్ని పంపిస్తాడు, నువ్వు వెళతావు. అక్కడ ఆ అశ్వమేధ యాగం నీ కర్తవ్య రక్షణ నీ కర్తవ్యం కాబట్టి దాన్ని చేస్తావు. అది ఈశ్వరార్పణ బుద్ధితోనే చెయ్యి అని అలా చెప్తాను. అదా ఎలా యథాప్రాప్తాలైన కర్మల్ని ఆచరిస్తూ భూమండలాన్ని అలంకరించు అంటే మరి రాజు కదా, భూమండలాన్ని అలంకరించు ఆయన రాజుగా అని. సముద్రంలో నదులు ప్రవేశించినట్లుగా ఎవని యందు కోర్కెలన్నీ ఉపశమించిపోతున్నాయో అట్టి పురుషుడే శాంతిని పొందుతున్నాడు. నదీనాం సాగరోగతి సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. నదులన్నీ కూడా సాగరంలోనే కలుస్తాయి చివరికి వెళ్ళి. అవి ఏదో ఒక పేరుతో, గౌతమి నది పేరుతో, కృష్ణానది పేరుతో రకరకాల మనం గంగా, యమున, గో కావేరి అని తుంగభద్ర ఇలా నదులు అని చెప్పుకుంటాం. ఇవన్నీ చివరికి వెళ్ళి ఆడ కలిసిన తర్వాత అటు పేరే ఉండదు, అక్కడ సముద్రమే అంటాం.
మన సముద్రంలో నీరంతా ఒకటే అయినా మనం చెప్పుకోవడానికి పలానా ప్రాంతంలోని సముద్రం కాబట్టి అది హిందూ మహాసముద్రం అంటాం అంతే, లేకపోతే అరేబియా సముద్రం అంటాం, లేకపోతే బంగాళాఖాతం అంటాం. ఇలా అంతా అక్కడ నీరుకి ఇక్కడ నీరు అంతా కలిసే ఉంటుంది. కాబట్టి సముద్రంలో నదులన్నీ ప్రవేశించినట్లుగానే యవనయందు కోరికలన్నీ ఉపశమించి అంటే కోరికలు లేకుండా ఉంటాడు అట్టి పురుషుడు తప్పకుండా శాంతిని పొందుతాడు. కోరికలు కలవాడు కాదు, అంటే ఏ కోరికలు కూడా అతనికి ఉండవు. అలాంటి స్థితి నీవు పొందయ్యా అని చెప్తున్నాడు. అప్పుడు అర్జునుడు అడుగుతున్నాడు, ఓ జగన్నాథ, అట్లయితే అగ్నుల శరీరం నశించిన వారికి దానివల్ల నష్టమేమీ ఉండదు కదా అని అడిగాడు. అగ్నులమైన జ్ఞానులమైన ఎవరి శరీరం నశించినా వారికి ఏమీ నష్టం ఉండదు. ఎందుకంటే శరీరం అసలు భ్రమతో కూడిందే ఈ శరీరం అనుకున్నాము, ద్వయ రూపం అంతా భ్రమే అసత్ రూపమే అని అనుకుంటున్నాం కదా. కాబట్టి నష్టమేమి ఉండదయ్యా, అది నిజమే అని భగవానుడు చెబుతూ దాన్ని కొంచెం వివరణ ఇస్తున్నాడు. ఎన్నడూ ఏమీ నశించటం లేదు అంటే ఉన్నది ఆత్మే, అది నశించటం లేదు. అవినాశి అయిన ఆత్మ ఒక్కటే వెలిసి ఉంటే ఇంకా వానికి ఏమి నష్టం కలుగుతుంది? కాబట్టి శరీరం ఏదో ఉంది అనుకుంటున్నాం, కల్లో వచ్చినట్టుగా, కల్లో అన్నీ కనపడ్డట్టుగా, అట్లాగే ఆ కళ్ళు మేలుకు రాగానే కల్లోని వస్తువులన్నీ మాయమైనట్టుగా అదంతా భ్రమ అనుకున్నట్టుగా ఈ శరీరం కూడా వెళ్ళిపోతుంది. ఆ యాతనా శరీరం బయటకు వచ్చిన తర్వాత ఇది కూడా అంతే కదా అనుకుంటాడు. కాబట్టి అది నిజమే. ఏది శరీరం నశించినా దానివల్ల అజ్ఞాని జ్ఞాని అజ్ఞానికి కూడా ఏమి నష్టం ఉండదు కదా అన్నదానికి నిజమేనయ్యా, ఎన్నడూ ఏమీ నశించడం లేదు, అవినాశి అయిన ఆత్మ ఒక్కటే వెలిసి ఉంటే ఇంకా వానికి ఏమి నష్టం కలుగుతుందని జవాబిచ్చాడు అర్జునుడు కృష్ణుడు. ఆ తర్వాత అర్జునుడు అడుగుతున్నాడు, భగవంతుడా, మరణము లేని ఆత్మ మరణిస్తోందని తలబడుతూ తలపబడుతోంది అని మనం భావిస్తున్నాం. దానికి కారణం ఏమిటి? మనుషులు, లోకాలు, సర్వ నరకాలు వీటిని స్థితికి కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు భగవానుడు అంటున్నాడు, నేను భూమి రాపోనలో వాయు కమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతి మే భిన్న ప్రకృతి రష్ట, నేనే ఎనిమిది రూపాలుగా ఈ సృష్టిలో వెల్లడి అయి ఉన్నాను అని చెప్పాడు కదా. అందుకని ఇక్కడ ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి, మనస్సు, బుద్ధి వీటితో కూడిన జీవుడు అంటే అహంకారం అనమాట. బుద్ధి అహంకారం అని చెప్పుకున్నాం కదా మనం అక్కడ ఎనిమిది. ఆ ఎనిమిది ప్రకృతులతో కూడిన జీవుడు శరీర జీవుని శరీరాల్లో వెలిసి ఉంటాడు ఉంటున్నాడు. ఆయనే ఆ ఈ ఎనిమిది రూపాయలతో కూడి ఆయనే దిగి వస్తున్నాడు సంకల్పం చేసుకుని కావాలని. ఈ జీవుడు వాసనారజ్జువుల చేత ఆవు దూడవలే లాగబడుతున్నాడు. ఈ జీవుడికి మాయా ప్రభావం ఉంటుంది కదా, మాయ వల్ల కదా జీవుడు వచ్చింది, అవిద్య వల్ల కదా. అందుకని దేని వాసనారజ్జు అంటే వాసనలనే తాడు చేత ఆవు దూడని ఆవు నుంచి దూడను లాగటానికి తాడు కట్టి అవతలకి ఎలా లాగుతున్నామో అలాగే ఈ జీవుడు వాసన వల్ల ప్రత్యేకంగా బయటకు లాగబడుతున్నాడు అంటే ఆత్మ తన స్వస్వరూపాన్ని నుంచి. పంజరంలో పక్షిలాగా శరీరంలో బద్ధుడై ఉంటున్నాడు. ఈ జీవుడు పంజరంలో పక్షి, దాని స్వేచ్ఛ ఎక్కడుంది? లేదు కదా. బయట నుంచి ఆ యజమాని వచ్చింది ఆహారం పెడితే తింటాడు. అలాగా ఆయన ఆ గేటు తీసి వదిలితేనే అది బయటికి వెళ్ళగలదు, లేకపోతే లేదు. అట్లాగే ఇక్కడ కూడా మనం బంధించబడి ఉన్నాం, ఈ శరీరంలో బద్ధులమై ఉన్నాం. ఎప్పుడంటే మనకి ఆ ప్రారబ్ధం తీరిన తర్వాత, ఈ శరీరంతో అనుభవించే ప్రారబ్ధం తీరిన తర్వాత ఈ శరీరాన్ని వదలటానికి మనకు అవకాశం ఉంది. అది కూడా మన చేతుల్లో, కేవలం మన చేతుల్లోనే లేదు అది. కాబట్టి ఈ జీవుడు వాసన రజ్జువుల చేత ఆము దూడవలే లాగబడుతున్నాడు, పంజరంలో పక్షిలాగా శరీరంలో బద్ధుడై ఉంటున్నాడు. దేశ కాలాలను అనుసరించి ఆ శరీరం జీర్ణం కాగానే వాసనలకు తగ్గట్టుగా మరొక శరీరాన్ని పొందుతున్నాడు. అది శరీరం జీర్ణమైపోతుంది. ఆ ప్రారబ్ధ కర్మ అను ఈ శరీరంతో అనుభవించవలసిన ప్రారబ్ధ కర్మ పూర్తయిన తర్వాత, ఆ కష్టాలు సుఖాలు అనుభవించిన తర్వాత ఇది చితి చివికిపోయే సమయంలో ఈ శరీరాన్ని వదిలేసి ఆ యాతనా శరీరం, సూక్ష్మ శరీరం ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అలా ఇంకో శరీరాన్ని దాని అది చేసుకున్న కర్మలను అనుసరించి, అలాగే సంచితంలో కొంత దాన్ని గ్రహించుకుని, ఇందులో నుంచి కొంత గ్రహించుకుని ఇప్పుడు చేసిన కర్మల్ని మళ్ళీ అవి అనుభవించడానికి మళ్ళీ ఒక శరీరంలో ప్రవేశిస్తున్నాడు. ఆ శరీరం ఎలా ఉంటుందయ్యా అంటే ఈ ఎనభై నాలుగు లక్షల రూపాలు కలిగిన శరీరాల్లో ఏ శరీరం ధరిస్తుందో దాని దాని కర్మ ప్రారంభం, దాని కర్మలను బట్టి ఉంటుంది. అది వాయువు గంధాన్ని తీసుకుపోయేటట్లుగా జీవుడు తన వెంట సూక్ష్మేంద్రియాలనే తీసుకుపోతాడు. అది అంటే యాతనా శరీరాన్ని అదే మనం ఏమనుకున్నాం, పదహారు ఇంద్రియాలతో కూడినదే సూక్ష్మ శరీరం అని చెప్పుకున్నాం కదా. లేకపోతే బుద్ధి, మనస్సు, బుద్ధి అని చెప్పుకున్నప్పుడు ఏమో పదిహేడు ఇంద్రియాలతోనూ, అలాగే అంతరేంద్రియాలని అంతఃకరణని నాలుగు భాగాలుగా చేసి ఆ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అని నాలుగు భాగాలుగా చేసి మాట్లాడుకున్నప్పుడు ఆ నాలుగు భాగాలు ప్రాణేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అంటే ఈ దేవతలు, ఇవన్నీ కలిపిన సూక్ష్మ శరీరంతో వెళ్ళిపోతాడు బయటకు అని చెప్పుకున్నాం కదా. అలాగే ఆ జీవుడు తన వెంట సూక్ష్మేంద్రియాలను తీసుకుపోతాడు. ఈ పంతొమ్మిది ఇంద్రియాలన లేకపోతే పదిహారు పదిహేడు అనేది ఆ అంతఃకరణాన్ని మనం విభజించుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అందువల్ల శరీరం కేవలం వాసనామయం, వాసనలనే తీసుకుపోతుంది. కాబట్టి ఇది వాసనామయమే శరీరం. సూక్ష్మ శరీరం అంటే వాసనామయం. వాసనలు నశిస్తే ఇంకా సూక్ష్మ శరీరం ఉండదు కదా. కాబట్టి అప్పుడు శరీరమే నశించిపోతుంది. అప్పుడు పరమపదమే మిగులుతుంది. జీవుడు వెలువడిన తరువాత మరి శరీరం చలనరహితం అవుతుంది. ఈ జీవుడు బయటకు వెళ్ళిపోతే శరీరంలో చైతన్య చలనం ఉండదు ఇక. ఆ స్థితినే మనం ఏమంటున్నాం, చలనరహితమైన శరీరాన్నే మరణం అంటున్నాం. అది మరణము అంటే అది. అజ్ఞానం చేత చుట్టబడ్డ జీవుడు చిరకాలం తనలో వసించి ఉన్న వాసనల వల్ల తనలోనే స్వర్గ నరకాలనే భ్రమలను చూస్తూ ఉంటాడు. ఇవన్నీ మనం కల్పించుకున్నవే, మనలో మనం కల్పించుకున్నవే. మనకు ఫస్ట్ మార్క్ వస్తే ఆనందం, ముప్పై మార్కులు వస్తే ఆ దుఃఖం. ఓహో, ఈ దుఃఖము ఆనందము రెండు మనం కల్పించుకున్నవే, అక్కడ వచ్చిన ఫలాన్ని బట్టి. ఏ సమస్థితి లేదన్నమాట మనకి. కాబట్టి అజ్ఞానం వలన అలాంటి స్థితి వస్తుంది. అజ్ఞానం చేత చుట్టబడ్డ జీవుడు చిరకాలం తనలో వసించున్న వాసనలు, వాసనలు అంటే ఇదే, మంచి వాసన ఎక్కువ వస్తే ఆనందించే స్వభావం, తక్కువ వస్తే దుఃఖించే స్వభావం, ఇదే వాసన. కాబట్టి వాసనల వలన తనలోనే ఈ స్వర్గం అంటే సుఖము దుఃఖము, స్వర్గం నరకం అనే భ్రమల్ని చూస్తూ ఉంటాడు. వాసనలే ఈ సంసార భ్రమకి కారణం. వాసనా క్షయమే శ్రేయస్సుకి మూలం. ప్రే ఈ వాసన ఏం చేస్తుంది? ప్రేయస్సును కలిగిస్తుంది. అంటే ఈ శరీరం పట్ల ప్రేమను కలిగిస్తుంది, దాని పట్ల వరుసనే ఫలాలు పొందాలని కాంక్షించి ఆ ఫలాలను పొందుతూ అవి తనకు వ్యతిరేకంగా వస్తే దుఃఖిస్తుంది, తనకు అనుకూలంగా వస్తే ఆనందిస్తుంది. కాబట్టి అది ప్రియమైనటువంటి ఈ శరీరాన్ని ప్రియంగా చూ చూసుకుంటూ శ్రేయస్సు కోసం ప్రయత్నించాలి. శ్రేయస్సు అంటే పరమార్థాన్ని గురించి చెప్పేది, ప్రే ప్రేయస్సు అంటే ఈ శరీరాన్ని గురించి ఆలోచించేది. కాబట్టి అజ్ఞానం చేత చుట్టబడ్డ జీవుడు చిరకాలం తనలో వసించి ఉన్న వాసనల వల్ల తనలోనే స్వర్గ నరకాలనే భ్రమలను చూస్తూ ఉంటాడు. వాసనలే ఈ సంసార భ్రమకి కారణం. వాసన క్షయ క్షయమే శ్రేయస్సుకి మూలం. వాసనలు నశిస్తే ఇంకా అసలు జీవుడికి ఈ యాతనా శరీరం కూడా ఉండదు, ఈ సూక్ష్మ శరీరం కూడా లయమైపోతుంది. వాసనామయమే కదా సూక్ష్మ శరీరం అని చెప్పుకున్నాం. కాబట్టి వాసనలు నశిస్తే సూక్ష్మ శరీరం కూడా ఉండదు, అంటే మోక్షమే అని. అప్పుడు అర్జునుడు ఇంకోటి అడిగాడు, దేవే దేవేశ, వాసనలు దేనివల్ల కలుగుతున్నాయి, అవి ఎలా నశిస్తాయి అని. భగవానుడు అంటున్నాడు, అజ్ఞానం అనే భ్రమ నుండే ఈ వాసనలు లేచి అనాత్మలో ఆత్మభావనని కలిగిస్తాయి. అనాత్మ అయిన ఈ శరీరం, అనాత్మ అయిన ఈ భౌతిక రూపం, ఇది వాస్తవం అనే భావన కలిగిస్తాయి. దాని పట్ల ఇదే శాశ్వతమనే భావన, ఆత్మభావన కలిగిస్తాయి అన్నమాట. ఆత్మజ్ఞానం వల్ల అజ్ఞానం నశిస్తే వాసనలు కూడా నశిస్తాయి. కాబట్టి ఆత్మజ్ఞానం కలిగినప్పుడు ఈ అజ్ఞానం పోతుంది, అజ్ఞానం పోతే వాసనలు కూడా ఉండవు. కౌంతేయ, నీవు ఆత్మని విచారించావు, గ్రహించావు. ఇది నేను, నా వారు, నాది అనే వాసనలన్నిటిని త్యజించు. కాబట్టి నేనంటే ఏమిటి, నాది అంటే ఏమిటి, ఇవన్నీ గ్రహించావు. ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది గ్రహించావు. కాబట్టి వాసనల్ని త్యజించు నాయన అని చెప్తున్నాడు.
అర్జునుడు అంటున్నాడు ఇప్పుడు, అచ్యుత, నీ అనుగ్రహం వల్ల మోహం నశించింది, స్వతసిద్ధమైన ఆత్మతత్వం యొక్క స్మృతి లభించింది, సందేహాలన్నీ తీరాయి, నీవు చెప్పినట్లుగానే చేస్తాను అని చెప్పి అర్జునుడు కృష్ణుడికి తెలియజెప్పాడు. నాకు నీవు చెప్పిందంతా చక్కగా మనసుకు పట్టింది కాబట్టి నేను ఇప్పుడు సన్నద్ధుడునవుతాను నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించడానికి, ఏది ఫలరహితంగా అని చెప్పాడనమాట. ఇది అర్జునుని కథలో అర్జునుడు చేసిన కృష్ణుడు చేసిన బోధన గురించి క్లుప్తంగా మనం అప్పుడప్పుడు తెలుసుకున్న విషయాలనే మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకున్నాం అన్నమాట. స్వస్తి.